హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి నుండి ఒక సినిమా మీద విపరీతమైన ట్రోలింగ్స్, విపరీతమైన తిట్లు, అసలు ఇవన్నీ చూసిన తర్వాత ఈ వీడియో చేయాలనిపించింది. ఒక సినిమా మీద, ఒక సినిమా బాగాలేకపోతే ఇంత దారుణంగా తిట్లు తిడతారా, ఇంత దారుణంగా బిహేవ్ చేస్తారా అని అనిపించింది అసలు. ఒక సినిమా హిట్ అవ్వకపోతే మరీ ఇంత పిచ్చోళ్ళలాగా తయారవుతారా? ఈ సినిమా కాకపోతే ఏముంది, ఇంకో సినిమా హిట్ అవుద్ది. ఒక సినిమాతోనే ఇదైపోతుందా, జీవితం ముగిసిపోతుందా? నిన్నటి నుంచి ఒకటే ట్రోలింగ్లు, ఒకటే తిట్లు. ఆ డైరెక్టరు, ఆ నిర్మాత ఒక పక్క సినిమా సరిగ్గా సరిగ్గా ఆడలేదు, డబ్బులు రావని వాళ్ళు బాధలో ఉంటే దాని మీద మళ్ళీ పుండు మీద కారం చల్లినట్టు ఈ మాటలు అసలు ఇంత శోభ పెట్టాలా చెప్పండి వాళ్ళని? ఏం అర్థం కావట్లేదు. వాళ్ళు ఏమైనా మిమ్మల్ని బలవంతం పెట్టారా వెళ్ళి చూడండి అని సినిమాని? లేదు కదా. నచ్చితే చూడండి, లేదంటే లేదు. తిట్టడానికి, షాప్ పెట్టడానికి మీరు ఎవరు అసలు? ఈ దేశంలో ఎన్ని చిత్ర పరిశ్రమలు ఉన్నాయి? ఏ చిత్ర పరిశ్రమలో అయినా సరే ఇలా బిహేవ్ చేస్తున్నారా అసలు? ఇంత దారుణంగా డైరెక్టర్ల మీద, ప్రొడ్యూసర్ల మీద ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు. ప్రభాస్ది ఇంతకుముందు ఒక రాముడిగా సినిమా తీశారు, ఆది పురుష్. ఆ డైరెక్టర్ని ఏం చేయగలిగారు? ఏమి లేదు కదా. ఇప్పుడు మాత్రం అసలు ఎంత దారుణమా, మరి మరి సైకోలా బిహేవ్ చేస్తున్నారు అసలు ఒక్కొక్కరు, అర్థం కావట్లేదు. నిజంగా ఆ ప్రొడ్యూసరు, ఆ డైరెక్టరు ఈ ఎవరైతే యూట్యూబ్లో కొంతమంది వలన, ఒక 50-100 మంది వలన ఎంత క్షోభ అనుభవిస్తున్నారో వాళ్ళందరి మీద కేసు పెట్టాలని నేనైతే వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా. విదేశాల్లో అయితే మనం ఒకరిని చూసి నవ్వామన్నా సరే వాళ్ళు సీరియస్గా తీసుకొని కేసు పెడతారు. వీడు నన్ను చూసి నవ్వాడు, దానివల్ల నేను ఎంతో మానసిక క్షోభకు గురయ్యాను అని చెప్పేసి కేసులు పెడతారు వాళ్ళ మీద. మన దగ్గర మాత్రం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అసలు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఆలోచించుకోండి. వీళ్ళని ఎలా వదిలేస్తే రేపు పొద్దున్న క్రీడల్లో కూడా టీం ఇండియా ఓడిపోతే దారుణంగా తిడతారేమో. మరీ దారుణంగా ఉన్నారు అసలు. నిన్నటి నుండి చూస్తూనే ఉన్నా బాబు. వాళ్ళు ఏదో సినిమా తీశారు, ఒక ప్రయత్నం ఏదో చేశారు. ఆ ప్రయత్నాన్ని ఓకే, నచ్చితే చూడాలి, లేదంటే లేదు, వదిలేయాలి, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు అసలు తిట్లు, అసలు డైరెక్టర్ ఇంటికి వెళ్ళి అటాక్ చేయడం అసలు ఏం మరీ చిల్లరగా అనిపిస్తుంది కదా. మరీ జనం ఎంత చీప్ మెంటాలిటీగా ఉంటారు అసలు.
దీని గురించి ఒకసారి అయితే ఆలోచించుకోవాలి. సినిమా ఇండస్ట్రీ వీళ్ళందరూ ఈ రివ్యూలు ఇచ్చే మీద, తిట్లు తిట్టే వాళ్ళ మీద సినిమా రిలీజ్ అయిన 2 రోజుల వరకు వాళ్ళని హౌస్ అరెస్ట్ చేయడం బెటర్. లేదంటే వీళ్ళు సినిమా పరిశ్రమ మీద బతికి తిరిగి సినిమా పరిశ్రమనే చెడగొట్టే స్థాయికి ఎదిగారు అసలు. ఇది ఒక పెద్ద మాఫియాలా తయారైందని నాకు అనిపిస్తుంది. వాళ్ళ మాట వినకపోతే ప్రొడ్యూసర్లు వాటి మా యూట్యూబ్ వాళ్ళ మాటలు వినకపోతే వాళ్ళ మీద నెగిటివిటీ ప్రచారం చేయడం, వాళ్ళ సినిమా బాగాలేదని చెప్పడం. ఇంకొందరైతే మరీ దారుణం. సినిమా రిలీజ్ అవ్వకముందే రివ్యూలంట. ఎక్కడ ఎటు పోతున్నారు జనాలు? ఏం ఆలోచిస్తున్నారు? ఇది చాలా విపరీతమైన ధోరణికి దారితీస్తుంది. ఇంతకుముందు పాతకాలంలో కూడా సినిమాలు హిట్ అయ్యేవి, పోయి ఫ్లాప్ అయ్యేవి. ఏ డైరెక్టర్కి, ఏ హీరోకి 100% హిట్లు ఉండవు. ఒక సినిమా మంచి హిట్ అయితే, ఒక సినిమా కొంచెం యావరేజ్ ఆడుతుంది. ఒక సినిమా బాగాలేకపోవచ్చు. వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తారు. వాళ్ళు మంచి కంటెంట్ అనుకుంటారు. అది మిగతా వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు ఏం చేయలేరు కదా! సరే, ఆ ప్రయత్నం ఏదో బాగాలేదనుకుంటారు. నెక్స్ట్ టైం కరెక్ట్ చేసుకొని మంచి సినిమాలు తీస్తుంటారు. అంత మాత్రాన అంత దారుణంగా దాడి చేయడం, అంత దారుణంగా తిట్టడం, అది వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారు, ఎంత క్షోభ అనుభవిస్తారనేది ఎవరు ఆలోచించట్లేదు అసలు. ఇదైతే కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే.